అందరికీ నమస్కారం. నేను మీ ఆడానారాజు. వైసీపీ పార్టీకి రాజీనామా చేసిన మాజీ వైసీపీ రాజ్యసభ సభ్యుడైనటువంటి విజయసాయిరెడ్డి గారి స్థానాన్ని భర్తీ చేసేందుకు ఈసీ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం ఈ నెల 22న ఆ నోటిఫికేషన్ రానుంది. అదేవిధంగా ఆ నామినేషన్ల యొక్క చివరి తేదీ ఈ నెల 29న, అదేవిధంగా నామినేషన్ యొక్క ఉపసంహరణ మే 2వ తారీఖు నుండి ఉంటుంది. అదేవిధంగా పోలింగు మే 9వ తారీఖున ఉంటుంది. అదేవిధంగా లెక్కింపు కూడా 9వ తారీఖునే ఆ లెక్కింపు ఉంటుంది. అదేవిధంగా 9వ తారీఖున సాయంత్రం 5 గంటలకి పూర్తిగా ఎన్నికల యొక్క ఏదైతే దానికి సంబంధించిన ఎన్నికలకు సంబంధించిన పూర్తి రిజల్ట్ అనేది మే 9వ తారీఖునే కన్ఫర్మ్ చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పూర్తిగా ఎన్నికలకు సంబంధించిన ఈ ప్రక్రియ పూర్తి అవడానికి మే 13వ తారీఖున మాత్రం ఎన్నికలు మొత్తం ఏదైతే అంశం ఏదైతే ఉందో ఈ రాజ్యసభ సంబంధించిన ఎన్నికల ప్రక్రియ మొత్తం పూర్తి అవుతుంది. ఏదైతే మనకి గమనించినట్లయితే మాత్రం వైసీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి అదేవిధంగా కీలకమైన నేత అయినటువంటి వైసీపీ మాజీ రాజ్యసభ సభ్యులైనటువంటి విజయసాయిరెడ్డి గారి రాజీనామా ఒక సంచలనం కావడం, అదేవిధంగా ఈ యొక్క విజయసాయిరెడ్డి రాజీనామా తర్వాత ఆ స్థానాన్ని ఇంకెవరికైనా భర్తీ చేస్తారు అని ప్రచారం చేయడం, అది ఎవరికి భర్తీ చేస్తారు, లేదంటే మళ్ళీ ఈ యొక్క ఏదైతే రాజ్యసభ స్థానాన్ని మళ్ళీ అంటే ఉపశమనం చేసుకునే అవకాశం ఉంది, వెనక్కి తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయిరెడ్డి గారితో చర్చలు జరుగుతున్నాయని కూడా ఇదంతా కూడా ఒక రకమైన వేడి వాతావరణం రాజకీయ పరంగా ఒక ప్రకంపనలు జరిగాయని మనం చెప్పుకోవచ్చు. అయితే మొత్తానికి ఈసీ అయితే మాత్రం ఖచ్చితంగా షెడ్యూల్ విడుదల చేసింది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క రాజ్యసభ స్థానం ఖచ్చితంగా మళ్ళీ కూటమికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నెల మనకి 22వ తారీఖున నోటిఫికేషన్ వేస్తారు కాబట్టి అదేవిధంగా 29 నుంచి నామినేషన్లు ఉంటాయి. ఇవన్నీ కూడా షెడ్యూల్ సంబంధించిన ఈసీ షెడ్యూల్ కన్ఫర్మ్ చేసింది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రక్రియ అంటే వేగంగా అంటే ఏదైతే మనకి విజయసాయిరెడ్డి గారి స్థానాన్ని భర్తీ చేసేందుకు పూర్తిగా షెడ్యూల్ అంటే ఈసీ షెడ్యూల్ పూర్తి చేసింది కాబట్టి షెడ్యూల్ విడుదల చేసింది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఎన్నికల ప్రక్రియ మాత్రం త్వరలో పూర్తయ్యే అవకాశం ఉంటుంది. మే 15 అంటే సుమారుగా ఇంకొక 15-20 రోజుల్లో అంటే ఇంకో 20 రోజుల్లో మాత్రం ఖచ్చితంగా కొత్త రాజ్యసభ సభ్యుడు ఎన్నికయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు కూటమి నుంచి ఎవరికి ఈ రాజ్యసభ సభ్య స్థానాన్ని నామినేషన్ వేయడానికి ఏ పార్టీ నుంచి ఉండే అవకాశం ఉంటుంది? కూటమి నుంచి ఎవరు ఉంటారు, లేదా టీడీపీ నుంచి ఉంటారా, జనసేన నుంచి ఉంటారా, లేదంటే ఖచ్చితంగా టీడీపీకే ఇస్తారా? ఎవరు ఈ నామినేషన్ వేస్తారు, ఎవరెవరు ఏ ఏ సభ్యులు నామినేషన్ వేస్తారు అనే అంశం మీద మాత్రం ఖచ్చితంగా ఉత్కంఠ ఉంటుంది. అదేవిధంగా మళ్ళీ జనసేన పార్టీలో ఈ రాజ్యసభ సభ్యులు మళ్ళీ పోటీ చేసే అవకాశం ఏమైనా ఉంటుందా, వాళ్ళు ఏమైనా అడిగే అవకాశం ఉంటుందా? జనసేన పార్టీ అడగకపోతే ఎటువంటి సమస్య లేదు. కానీ ఒకవేళ జనసేన పార్టీ సభ్యులు ఎవరైనా పోటీ పడితే లేదంటే ఎవరైనా నామినేషన్ వేసినట్టయితే మాత్రం మళ్ళీ అదొక అంశంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి మొన్న ఎవరైతే మనకి మా నాగబాబు గారు అంశం ఏ రకంగా అయిందో ఆ రకంగా మళ్ళీ ఈ యొక్క అంశం మళ్ళీ ఈ యొక్క అంటే జనసేన పార్టీ కూటమిలో మళ్ళీ రాజకీయ పరంగా వేడి మొదలయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఖచ్చితంగా ఈ యొక్క సంప్రదింపులు అదేవిధంగా ఒక ఏకాభిప్రాయానికి వచ్చిన తర్వాత నామినేషన్ వేసినట్టయితే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క రాజ్యసభ ఏదైతే ఎవరైతే మనకి విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేసిన ఈ రాజ్యసభ స్థానం మాత్రం అంటే సంప్రదింపులు అదేవిధంగా అంతర్గతంగా చర్చించుకొని నామినేషన్లకు వెళ్ళినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క ఎన్నికల ప్రక్రియ మాత్రం అంటే రాజకీయ పరంగా పూర్తిగా ప్రశాంతంగా కొనసాగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే మనకి ఈ నెల 22 తారీఖు నుంచి నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా నామినేషన్ కూడా ఈ నెల 29 నుంచి చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా నామినేషన్లు ఎవరెవరు వేస్తారు అనే దాని మీద ఖచ్చితంగా మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి నామినేషన్ వేసే సభ్యులు అదేవిధంగా నామినేషన్ వేసే పార్టీలను బట్టి మనం ఖచ్చితంగా అంచనా వేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది ఈ యొక్క నామినేషన్ రాజ్యసభ స్థానం ఖచ్చితంగా కూటమికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. Thank you.